నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
పోలేరమ్మ అమ్మవారి జాతర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సందర్భంగా తగిన ఏర్పాట్లు అన్ని శాఖలు ఎవరికి వాళ్ళు వాళ్ళ శాఖలు బాధ్యతలు అనేది ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి పది రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీనికి సందర్భంగా ఈ యొక్క జాతరకి విచ్చేస్తున్నటువంటి యావన్ మంది భక్త ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున కొన్ని సూచనలు సలహాలు ఇవ్వదలిచి ఉన్నాము. దీనిలో ముఖ్యంగా మనకి పది పదకొండు రెండు రోజులు కూడా మనకి జాతర అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మెయిన్ దూర ప్రాంతాల నుంచి, ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలోనే వేరే దగ్గర నుంచి కావచ్చు, అందరూ కూడా తొమ్మిదో తారీఖు పదో తారీఖు భక్తులు ఎక్కువగా ఇక్కడికి సొంత ఇళ్ళకి రావడం జరుగుతుంది. అలాగే దర్శనార్థం వచ్చేటువంటి భక్తులు కూడా పదో తారీఖు పదకొండో తారీఖు రెండు రోజులు కూడా విరివిగా, అది మన ట్రైన్లో కావచ్చు, బస్సుల్లో కావచ్చు, కార్లలో కావచ్చు, ఆ విధంగా ఏదో ఒక సొంత వెహికల్లో కావచ్చు ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి లక్షలాది మంది విచ్చేసేసినటువంటి ఈ యొక్క పుణ్యక్షేత్రానికి దాదాపుగా రెండు వందల యాభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. అయితే అప్పట్లో స్టార్ట్ అయినప్పుడు ఈ జాతర చాలా తక్కువగా, అంటే వందల సంఖ్యలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత కాలంలో కాలానుగుణంగా ఇది వేల సంఖ్యలోకి అభివృద్ధి చెందింది. ఇప్పుడు లక్షలాది మంది ప్రజానీకానికి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఎక్కువగా పిల్లలు లేని, సంతానం లేనటువంటి వాళ్ళు కావచ్చు, రకరకాల కోరికలతోని ఇక్కడికి వస్తే అమ్మవారిని మొక్కుంటే ఖచ్చితంగా నెరవేరుతాయనేటువంటి ఒక దృఢ నమ్మకం అయితే చాలామంది ప్రజానీకానికి ఉంది. కాబట్టి ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది. కారణం ఏంటంటే ఈసారి ఫ్రీ బస్ అనేది మన లేడీస్కి ఫ్రీ బస్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఫ్రీ బస్సుని ఆసరాగా చేసుకుని చాలామంది భక్తులు ఖర్చు కూడా ఉండదు కాబట్టి దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము పోయిన సంవత్సరం కంటే కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ మంది భక్తులు రావడానికి ఆస్కారం ఉందని మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. సో దీనికి అనుగుణంగా మేము బందోబస్తు ఏర్పాటు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా వెయ్యి మంది పోలీస్ సిబ్బందితోని మేము అన్ని రకాలుగా టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ ఉన్నాం. ఈసారి డ్రోన్ ఉపయోగిస్తూ ఉన్నాము. అలాగే మధ్యలో ఎవరైనా సరే అనుమానితులు దొంగతనాలు చేయడానికి, స్నాచింగ్లు చేయడానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈసారి క్రైమ్ పార్టీ టీములను కూడా ఎనిమిది టీములు స్పెషల్గా పెడతా ఉన్నాం. వీళ్ళు ఏం చేస్తారంటే అనుమానితులు ఎవరినైనా సరే గుర్తించినప్పుడు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు అక్కడే స్పాట్లో. ఏ ఏరియాలో అయితే బస్ స్టాండ్ ఏరియాలో bus stand, railway station railway station, అలాగే టెంపుల్ దగ్గర కావచ్చు, ఇంకా అన్ని ప్రాంతాల్లో మా టీములు తిరుగుతూ ఉంటాయి. ఎనిమిది టీములు పెట్టాం. ఆ టీములు అందరి దగ్గర కూడా పాప్లాండ్ డివైస్ అని ఒకటి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి పాత నేరస్తులు ఎవరైనా కనుక మా ఏరియాలో కానీ మన ఈ venkatagiri చుట్టుపక్కల కనుక వచ్చినట్టయితే ఈ క్రైమ్ పార్టీకి అనుమానంగా తోచినట్టయితే ఇమీడియట్గా వాళ్ళని సెక్యూర్ చేసుకొని వేలుముద్రలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వేలుముద్రలు ఎప్పుడైతే వేస్తారో వాళ్ళ చరిత్ర మొత్తం, అదే పాత నేరస్తుడైతే వాళ్ళ చరిత్ర మొత్తం కూడా అందులోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దానివల్ల మేము ప్రివెంట్ చేయడానికి అన్ని రకాలుగా ఇది చేస్తాం. అలాగే కొంతమంది వీళ్ళందరినీ ఏది ఈ డబ్బా ఆట కానీ ఇంకేదో రకరకాలైనటువంటి గేమింగ్ యాక్ట్లతోని ఈ జాతరలలో జరుగుతూ ఉంటాయి. అవి కూడా పోయినసారి పూర్తిగా నిర్మూలించడం జరిగింది. ఈసారి కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు పెట్టి ఏమాత్రం అలాంటివి జరగకుండా మేము ప్రయత్నం చేస్తాం. ఇక సామాన్య భక్తులు అందరూ కూడా దర్శనార్థం వస్తారు కాబట్టి వీళ్ళందరికీ దర్శనం కలిగించడానికి ఈసారి ఏం చేశామంటే ఫ్రీ లైన్ కావచ్చు, హండ్రెడ్, త్రీ హండ్రెడ్, అలాగే విఐపి కావచ్చు, ఇన్ని ఒక నాలుగు క్యూ లైన్లు ఉంటాయి. ఈ నాలుగు క్యూ లైన్లకు సంబంధించి మనము ఒక్క వివిఐపి క్యూ లైన్ వరకు మాత్రము క్యూ లైన్ ఏం లేకుండా డైరెక్ట్గా రాజా వీధి నుంచి తీసుకుని వెళ్తారనమాట. డైరెక్ట్గా రిమైనింగ్ ఉన్నటువంటి ఫ్రీ లైన్ కావచ్చు, అలాగే hundred rupees, three hundred rupees కావచ్చు, ఇది గతంలో పాత బస్ స్టాండ్ నుంచి మనం ఈ క్యూ లైన్లు పెట్టడం జరిగింది. ఈసారి ఏం చేస్తున్నామంటే అక్కడ కొంత ఎగ్జిట్ ఎంట్రీ రెండు ఒకే పాత బస్ స్టాండ్ దగ్గర ఉండటం వల్ల పోయిన సంవత్సరం కొద్దిగా ఇద్దరు క్లబ్ అయిపోయి అక్కడ కొంత జామ్ అయిపోయిన పరిస్థితి, ఒక two hours three hours jam అయింది. సో ఈసారి అలాంటి పరిస్థితి కలగకుండా ఏం చేశామంటే క్యూ లైన్ని ఎక్స్టెన్షన్ చేసి తూర్పు బజార్ తూర్పు వీధిలోకి మనం మళ్లించడం జరిగింది ఒక వంద మీటర్లు. సో మనకి ఎల్కేఆర్ లాడ్జ్ కాడి నుంచి మనం క్యూ లైన్లు అనేది ఎంట్రీ పెడతా ఉన్నాం ఈసారి. సో అది కూడా మనము పైన ఎండ లేకుండా వాళ్ళందరికీ అన్ని రకాలైనటువంటి ఈ టెంట్లు అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఎండ ఉంటుంది కాబట్టి. సో అక్కడి నుంచి ఎంట్రీ అయినటువంటి వాళ్ళు హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ తర్వాత ఫ్రీ లైన్ కానీ మొత్తం అటువైపు నుంచే వస్తాయన్నమాట. సో వాళ్ళందరూ వచ్చేసి మళ్ళీ మనము ఉత్తరం వీధి గుండా వచ్చేసి దర్శనం చేసుకొని అక్కడి నుంచి వెనుకున్నటువంటి కాలువ, బొమ్మిడి కాలువ మీదుగా వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ పాత బస్ స్టాండ్ వైపు రావడం జరుగుతుంది. పాత బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మనము మళ్ళీ పాలకేంద్రం వైపు పోయేటువంటి వాళ్ళకి పాలకేంద్రం వైపు వేయించాము. లేదంటే ఇటే మళ్ళీ సేమ్ పాత ఎంఆర్ఓ ఆఫీస్ వైపు రావడానికి కూడా మనము ఈ తూర్పు వీధి నుంచి సగం రోడ్డుని వే లైన్లకి అంటే క్యూ లైన్లకి ఇచ్చాము. సగం వచ్చేసి ఎగ్జిట్ కూడా ఒకవైపు నుంచి ఇటు నేరుగా వచ్చేయడానికి అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ఇంకొకటి కూడా చేసాం. ఏంటంటే ఆ బొమ్మిడి కాలువ మీద మనం వెళ్తున్నటువంటి ఎగ్జిట్ వాళ్ళకి ఆ పోయినసారి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండి కాళ్ళు కాలినాయి, చాలామంది పసిపిల్లలు కావచ్చు, లేడీస్ కావచ్చు ఇబ్బంది పడ్డారు. సో ఈసారి దాన్ని దృష్టిలో పెట్టుకొని మ్యాట్లు వేస్తూ ఉన్నారు అనమాట. కంప్లీట్గా పాత బస్ స్టాండ్ వరకు కూడా బొమ్మిడి కాలువ దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ వరకు కూడా టోటల్గా మ్యాట్లు వేసేసి ఆ మ్యాట్లన్నీ కూడా నీళ్లతో తడుపుతారనమాట. అంటే కాళ్ళు కాలకుండా భక్తులకి ఆ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోయినసారి ఏర్పాటు చేసినట్టుగానే ఈసారి కూడా కూలర్లు, ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా సఫకేషన్ రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు అవి తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఈ క్యూ లైన్లకి లెఫ్ట్ రైట్ రెండు వైపులా కూడా వాటర్ పాయింట్లు, మజ్జిగ పాయింట్లు పెడతా ఉన్నారు. ఎందుకు మూడు పాయింట్లు లెఫ్ట్, మూడు పాయింట్లు రైట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి రెండు కాకుండా ఈసారి మేము పోలీసు వారి తరఫున పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర అక్కడ కూడా మేము వాటర్ పాయింట్ ఒకటి పెట్టేసి మజ్జిగ కూడా మేము సప్లై చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. అక్కడ వచ్చినటువంటి భక్తులు కూడా కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పోలీస్ స్టేషన్ ముందు కూడా మేము మజ్జిగను వాటర్ కూడా అక్కడ మేము కూడా సప్లై చేయడానికి మేము అక్కడ కూడా తగిన ఏర్పాట్లు కూడా మేము చేస్తూ ఉన్నాం. తర్వాత పోయినసారి బ్యారికేడ్లు అనేది కొంచెం వీక్గా ఉన్నాయి. దానివల్ల మనకి లాస్ట్ మూమెంట్కి వచ్చేసరికి బ్యారికేడ్లు వంగిపోయి పడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈసారి అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకొని ముందుగానే ఆర్అండ్బి వాళ్ళతోని, తర్వాత టెంపుల్ కమిటీ వాళ్ళతోని, అలాగే ఎండోమెంట్ వాళ్ళతోని, ఐరర్స్ వాళ్ళతోని అందరితోని కోఆర్డినేషన్ చేసుకొని ఇప్పటి నుంచే అంటే దాదాపుగా నిన్నటి నుంచే ఈ బ్యారికేడ్లు అనేది చాలా ప్లేసుల్లో స్టార్ట్ చేశాం. అవన్నీ కూడా రేపు మధ్యాహ్నానికి అయిపోతాయి. అంటే ఎల్లుండి అనేది మనకి పదో తారీఖు ఏమాత్రం కొద్ది కూడా అవకాశం లేకుండా దాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇకపోతే దూర ప్రాంతాల నుంచి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి విలేజర్స్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్నోళ్ళు కావచ్చు, టౌన్లో ఉన్నోళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా వెహికల్ తీసుకొని వస్తారు. కార్లు కానీ మోటార్ సైకిల్ మీద కానీ ఈ పండగ అనేది రావడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా దయచేసి పదో తారీఖు పదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల లోపల అందరూ కూడా ఎవరు ఇళ్ళకు వాళ్ళు వచ్చేసి తొందరగా పదకొండవ తారీఖు మెయిన్ పొజిషన్ కాబట్టి పదో తారీఖు నైటు ఎనిమిది గంటల లోపల వచ్చేసి వెహికల్స్ వాళ్ళ ఇళ్ల ముందు ఎవరి ఇళ్ల ముందు వాళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి పత్రికా ముఖంగా అందరి యొక్క పత్రికా ముఖంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారి యొక్క ముఖంగా ఇది మీ అందరికీ భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక మేము పదో తారీఖు నైటు ఎనిమిది గంటల తర్వాత వెహిక్యులర్ మూవ్మెంట్ అనేది మనము ఎట్టి పరిస్థితుల్లో ఎలో చేయము. మేము ఆ పదో తారీఖు కూడా యాక్చువల్గా మధ్యాహ్నం రెండు గంటల వరకు నుంచే మా మా స్టాఫ్ ఉంటారు. అయినప్పటికీ వెహికల్స్ ఇళ్లకు రావటం కోసం, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళని ఇళ్లకు చేరటం కోసం మా మేము ఆ ఎనిమిది గంటల వరకు కూడా వెసులుబాటు కల్పించాం. అప్పటి వరకు కూడా ఆ బ్యారికేడ్లలో వెహికల్ పోయేటువంటి సందుని ఇవ్వడం జరుగుతుంది. రాత్రి ఎనిమిది గంటల తర్వాత పూర్తిగా దిగ్బంధం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పత్రికాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందరూ భక్తులందరూ కూడా తగిన సమయంలో సాధ్యమైనంత వరకు పదో తారీఖు ఈవినింగ్ వరకు వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలా. అసౌకర్యం కలగకుండా ఉండాలి అంటే అందరూ కూడా దయచేసి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొకటి ఏంటంటే మేము బస్ స్టాండ్ల దగ్గర ఈసారి రెండు రెండు బస్ స్టాండ్లు టెంపరీ బస్ స్టాండ్లు ఏర్పాటు చేయమని చెప్పేసి మన ఆర్టీసీ వారికి తెలియపరచడం జరిగింది. ఒకటి వచ్చేసి మన విశ్వోదయ గ్రౌండ్స్లో ఏర్పాటు చేశారు. రెండోది వచ్చేసి మన సాయిబాబా స్టాచ్యూ దగ్గర ఒక ఖాళీ ప్లేస్ ఒకటి ఉంది. దానిలో చాలా బస్సులు తిరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి అక్కడ కూడా ఈ యొక్క పాలకేంద్రం నుంచి పోయేటువంటి వాళ్ళకి వచ్చేటువంటి వాళ్ళకి అక్కడ ఈజీగా ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో కూడా bus stand temporary bus stand ఏర్పాటు చేశారు. ఆ రెండు ప్లేసుల్లో కూడా పోలీసు కంట్రోల్ పోలీస్ అనేది అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా తర్వాత పార్కింగ్ ప్లేసెస్ అనేది మనకి మొత్తం పన్నెండు పార్కింగ్ ప్లేసులు మనం ఈ జాతర సందర్భంగా గతంలో పదకొండు ఉండేవి, ఈసారి ఒకటి ఎక్స్టెన్షన్ చేసి పన్నెండు పార్కింగ్ ప్లేసులని ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టుపక్కల నుంచి వచ్చేటువంటి కాంపాలెం వైపు, అటువైపు నుంచి వచ్చే వాళ్ళకి కాంపాలెం వైపు, అలాగే ఈ యొక్క పాలకేంద్రం నుంచి వచ్చేటువంటి వాళ్ళకి పాలకేంద్రం దాటగానే మన స్టాచ్యూ ఉంది, స్టాచ్యూకి లెఫ్ట్ సైడ్ ఒకటి, తర్వాత స్టాచ్యూకి ఆఫ్ సైడ్ ఆపోజిట్ ఒకటి, దాని తర్వాత ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ ఒక పార్కింగ్ టూ వీలర్స్ కోసం అదొక పార్కింగ్. మొత్తం ఈ బజార్లో పాలకేంద్రం బజార్లో మూడు పార్కింగ్ ప్లేసులు పెట్టడం జరిగింది. అలాగే మెయిన్ బజారు మెయిన్ బజారు ఉంటే ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి మన విశ్వోదయ గ్రౌండ్స్లో ఒకటి, అలాగే మన ఘోష్ హాస్పిటల్ దగ్గర ఒకటి, తర్వాత లాస్ట్లో డిగ్రీ కాలేజీ డిగ్రీ కాలేజీ విశ్వోదయ కాదు ఈఎస్ఎస్ డిగ్రీ కాలేజీకి ఆపోజిట్లో మనం చదువు చేసి రెడీలో పెట్టినాం, అదొక పార్కింగ్ ప్లేసు.
విశ్వోదయ విశ్వోదయ ఈఎస్ఎస్.
అలాగే ఆర్టీసీ డిపోకి పక్కనే దానికి అక్కడ ఒక పార్కింగ్ ప్లేసు. దాని తర్వాత మనం స్టేడియంకి ఆపోజిట్ ఇంకొంచెం పోతే మనకి ఒక ఫంక్షన్ హాల్ వస్తుంది, ఆ ఫంక్షన్ హాల్ పక్కనే ఒక పార్కింగ్ ప్లేసు. అటు అలాగా మేము చుట్టుపక్కల అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏ వైపు నుంచి వచ్చేటువంటి వాళ్ళని ఆ వైపే పార్కింగ్ చేసుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా డ్రోన్ల సహాయంతో నిత్యం నిరంతరం దాని మీద పర్యవేక్షణ అనేది ఉంటుంది. కాబట్టి క్యూ లైన్లు కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఒక క్యూ లైన్ కూడా విఐపి వచ్చినా కూడా క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులు ఆగకుండా నిరంతరము దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేశాం. ఆపోజిట్ అనేది లేకుండా అక్కడ ఖచ్చితంగా బ్యారికేడ్లు పెట్టి జనాన్ని, మా పోలీస్ సిబ్బందిని అక్కడ పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఆపోజిట్ అనేది లేకుండా ఎవరికీ అసౌకర్యం లేకుండా అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. అలాగే మామూలుగా వివిఐపీలు ఎవరైతే ప్రోటోకాల్ ఉందో ఆ ప్రోటోకాల్ ఉన్నటువంటి వాళ్ళ వరకు మాత్రం మనము ఈ రాజా వీధి నుంచి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టడానికి జరుగుతుంది. పోయినసారి ఆ రాజా వీధిలో కూడా వివిఐపి వచ్చినప్పుడు పార్కింగ్ అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఈసారి అది కూడా లేకుండా రాజా గారి వీధి ఆపోజిట్లో, నగిరికి ఆపోజిట్లో ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని కూడా మనం తీసుకొని అక్కడ కూడా పార్కింగ్ ఏర్పాటు చేసాం. ఈసారి వచ్చేటువంటి జిల్లా అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, అన్నీ కూడా పార్కింగ్ బండ్లన్నీ కూడా లోపల పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేశాం. కాబట్టి ఈ రాజా వీధి అనేది కంప్లీట్గా స్టెరైల్గా పెడతాము. వివిఐపి వస్తే ఈజీగా యాక్సెస్ అయ్యి ఈజీగా వెళ్ళిపోయే విధంగా అన్ని రకాల ఏర్పాటు చేస్తా ఉన్నాం. అలాగే నిరంతరము ఈ యొక్క కంట్రోల్ రూమ్ అనేది, పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది ఉంటుంది. ఈ పోలీస్ కంట్రోల్ రూమ్లో పిల్లలు తప్పిపోయినా, ఏదైనా చిన్న చిన్న దొంగతనాలు జరిగినా, ఇంకా ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాల్సినా కూడా అక్కడ అక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ మనం అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఒక సిఐ గారు, ఒక ఎస్ఐ గారు, అలాగే కొంతమంది సిబ్బందిని కూడా అక్కడ వెయిటింగ్ పార్టీని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఎమర్జెన్సీ ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్ళే విధంగా అక్కడ మూడు పార్టీలను కూడా రెడీగా పెట్టాము ఈసారి. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. కాబట్టి భక్తులకి ఎవరికైనా కొంత అసౌకర్యం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి వాళ్ళ యొక్క సేఫ్టీ కోసమే ఇన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. ఏ రకమైనటువంటి అసౌకర్యం కలిగినా దాన్ని పెద్దగా బాధపడకుండా దానికి అందరూ సహకరించాలని చెప్పేసి మీడియా ముఖంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Sir, జాతరకి ఎంతమంది పోలీస్ ఫోర్సు మొత్తం అంతమంది?
వెయ్యి మంది
ఈ పొట్టేళ్ళు
ఎస్ఐ మంది
సార్, ఈ పొట్టేళ్ళు అమ్ముకునే వాళ్ళకి లోపలికి లోపలికి అనుమతి ఉందా లేదా? పొట్టేళ్ళు మేకపోతులు అమ్ముకుంటారు కదా సార్.
పొట్టేళ్ళు వాటికి లోపలికి అను అనుమతి లేదు. ఎవరు మిగతా గతంలో ఎట జరిగినాయో అట జరుగుతుంటాయి జనరల్గా. లోపలికైతే పొట్టేళ్ళు అలౌ చేయబడవు. అది మనకి ఎందుకంటే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో పొట్టేళ్ళు అనేది వస్తూ ఉంటే అక్కడ నీట్నెస్ పోతుంది ఒకటి. రెండోది ఈ అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళకి అసౌకర్యం కలుగుతుంది కాబట్టి అక్కడ ఆ రకమైనటువంటి ఏర్పాట్లు ఏమి లేవు. అలాగే మనకి టపాసులు కూడా మనకి పదో తారీఖు టపాసులు కూడా పెడతా ఉన్నాం. అవి కూడా దూరంగా పెట్టి దానికి కూడా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని ఎక్స్పర్ట్స్తోనే దాన్ని చేసే విధంగా అన్ని ప్లాన్ చేస్తా ఉన్నాం.
సార్, జాతర సాంప్రదాయం
బందోబస్తు
కూడా
పొట్టేళ్ళు ఖచ్చితంగా తీసుకురావాల్సింది.
జాతర జాతరకి సంబంధించినటువంటి సాంప్రదాయాలకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగించం, కానీ అవి దూరంగా కొంత డిస్టెన్స్ దూరంలో చేసుకోవటానికి అటువంటి ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కలిగించం అన్నమాట.
మన venkatagiriకి ప్రతిష్టాత్మకంగా సంప్రదాయంగా జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పండగ వాతావరణం నెలకొన్నటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర అనేది చాలా ముఖ్యమైనది. దీనికి తగ్గట్టుగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ వారం రోజుల నుంచే ఎంతో కష్టపడి ప్రతి ఒక్క పాయింట్ని వెరిఫై చేసుకొని ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వచ్చే భక్తులకి అన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ విధంగానే స్టాఫ్ని కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. ఒక్కొక్క స్టేజ్లో మా రెవెన్యూ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ ప్రతి స్టాఫ్ అక్కడ డిప్లాయ్ చేస్తున్నాము. ఆల్రెడీ డిప్లాయ్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చున్నాము. మేము కూడా వెళ్ళి ఒక వన్ వీక్ బ్యాకే ప్రతి ఒక్కరిని వెరిఫై చేశాము. అక్కడ ఉన్నటువంటి విఆర్ఓస్ కానీ విఆర్ఎస్సి కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు డ్యూటీలో ఉండాలని చెప్పి తెలియజేశాము. మనకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి డ్రోన్ వ్యవస్థ కూడా తీసుకొస్తూ ఖచ్చితంగా దాన్ని మొత్తం రికార్డ్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు. దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. మనకి పది పదకొండు తేదీల్లో ఎటువంటి లిక్కర్ కన్జ్యూమ్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ వచ్చాయి. కాబట్టి అది ఖచ్చితంగా పాటిస్తాము. మా ప్రభుత్వం తరఫున, మా అధికారుల తరఫున ఖచ్చితంగా మేము ప్రజలకు తెలియజేసింది అంటే టూ డేస్ ఎటువంటి కన్జంప్షన్ ఇక్కడ జరగకూడదని మేము తెలియజేస్తున్నాము. ఎటువంటి మరి అసౌకర్యం జరగకూడదు. ఇక్కడ నుండి ఆల్రెడీ ఒక పదిహేను రోజుల నుంచి అందరినీ బైండ్ ఓవర్ కేసులు కూడా చేయడం జరిగింది. అందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కానీ ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. దాంట్లో అయితే ఎటువంటి మాట మార్చేది ఏమి ఉండదు. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఈసారి ఖచ్చితంగా జాతర జాగ్రత్త జరగ జరగాలి, జరుగుతుంది. మరియు విఐపీస్ గురించి మనకు ఆల్రెడీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ భాగం ఫాలో అయ్యి మేము విఐపి దర్శనానికి సంబంధించిన ఏదైనా పాస్ ఉన్నా కానీ మీకు తెలియజేస్తాము. ఎవ్రీథింగ్ అంతా మనకు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఎండింగ్ అయ్యే వరకు మేము ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటాము. కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, జరుగుతుంది. అందులో మా స్టాఫ్ కూడా ఉంటారు. మా స్టాఫ్ నుంచి కూడా ఒక ఫోర్ మెంబర్స్ అందుబాటులో ఉంటారు. మన రెవెన్యూ ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ త్రీ డేస్ నిరంతరాయంగా ఎవ్రీడే అప్డేట్స్ మేము హెడ్ క్వార్టర్స్ కలెక్టరేట్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిరంతరాయంగా మేము దీన్ని అప్డేట్ చేస్తూ ఉంటాము. మా స్టాఫ్ అందుబాటులో ఉంటారు. మన ఆఫీస్లో కూడా ఆ డీటెయిల్స్ కూడా మీకు త్వరలో తెలియజేస్తాము. రేపటికల్లా మొత్తం డీటెయిల్స్ తెలియజేస్తాము. మరియు మనకి పార్కింగ్ విషయానికి వస్తే విశ్వోదయ కాలేజ్ గురించి అక్కడ మనం పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆఫీస్ నుంచి కూడా, మా రెవెన్యూ శాఖ నుంచి కూడా ఒక three hundred four hundred officers కూడా మా అదర్ మండలం నుంచి కూడా డిప్లాయ్మెంట్ జరుగుతుంది. అందరూ ఇక్కడ స్టాఫ్ వస్తారు. వాళ్ళు కూడా స్కూల్స్, కాలేజెస్లో కూడా అందరికీ చెప్పాము. నెక్స్ట్ మన ప్రిన్సిపాల్స్ అండ్ వాళ్ళని కూడా డిస్కస్ చేసిన తర్వాత కొంత ఎన్సీసీ సిబ్బందిని కూడా మేము ఇక్కడ తీసుకొస్తున్నాము. ఎందుకంటే ఏ విధంగా గైడ్ చేయాలి, ఏ విధంగా జరగాలి, కొంచెం పర్యవేక్షణలో కొంచెం జాగ్రత్త జరగాలని చెప్పి ఎన్సీసీ క్యాడర్ సంబంధించిన వాళ్ళని కూడా తీసుకురావాలని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి ఆ విధంగానే ప్రతి ఒక్కటి కంట్రోల్డ్గా, కంట్రోల్డ్ మేనర్గా ఎటువంటి ప్రీవియస్ జరిగినటువంటి సంప్రదాయాలకి అనుగుణంగానే అధికారులు చెప్పిన ఆదేశాల మేరకే ప్రతి ఒక్కరికి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈసారి ఖచ్చితంగా జాగ్రత్తగా చేస్తామని పత్రికాముఖంగా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. Thank you.
విఐపీలు ఎవరెవరు వస్తారు?
ఖచ్చితంగా అక్కడ గొడవ చేసేటువంటి వాళ్ళందరినీ మిస్చీఫ్ మాంగర్స్ అంటాం. అలాంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాం అన్నమాట. దాని మీద నిరంతరమైనటువంటి నిఘా ఉంటుంది. వారు చేసేటువంటి చర్యలన్నింటిని కూడా వీడియోగ్రఫీ చేయబడతాయి. ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్ ఉంటుంది అన్నమాట. అట్లాగే మనం ఇంకోసారి ఇంకోటి ఏం చేసామంటే, ఈసారి మనము ఈ కొత్త బ్రిడ్జి దగ్గర ఒక గైడెన్స్ కోసం అక్కడ ఒక మైక్ అనౌన్స్మెంట్ ఒకటి పెట్టాము. అంటే అందరికీ గైడ్ చేయటం కోసం, ఈ రూట్లో వెళ్ళండి మీరు, ఫలానా వైపు వెళ్తే మీకు టికెట్ కౌంటర్లు ఉంటాయి, ఫలానా వైపు నుంచి క్యూ లైన్లు ఉంటాయని చెప్పి గైడ్ చేసేటువంటి ఒక సేవా కేంద్రాన్ని కూడా అక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో మళ్ళీ అలాగే చెప్పుల గురించి కొంతమంది చెప్పుల స్టాండ్ల గురించి అడిగారు. అది కూడా ఎండిఓ గారు, ఇప్పుడు పాత ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గర ఒకటి, అలాగే పాత బస్ స్టాండ్ దగ్గర ఒకటి, అలాగే ఆంజనేయ స్వామి గుడి వైపు అక్కడ వైపు అటువైపు కూడా ఒకటి, తర్వాత మన బ్యాంకు ఏరియాలో కూడా ఒకటి. ఈ నాలుగు ఏరియాల్లో కూడా మనం టికెట్ కౌంటర్లు కూడా పెడతా ఉన్నారు. సేమ్ ఇలాగే టికెట్ కౌంటర్లు కూడా ముందుగానే రేపటి నుంచే టికెట్ కౌంటర్లు అందుబాటులోకి వచ్చేస్తాయి. టికెట్స్ అన్నీ కూడా రేపటి నుంచే ముందుగానే అడ్వాన్స్గా ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు ఎండోమెంట్ వాళ్ళు. తప్పకుండా ఈసారి అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇంకో విషయం అందరికీ.
ఏదైనా కానీ వన్ వే రూట్ పెడతారు కదా సార్.
పక్క నుంచి ఆ పక్కన విలేజెస్ ఉన్నాయి. ఆ విలేజెస్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు నగిరి పక్క నుంచి వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడి నుంచి పోవాలా, నగిరి ముందు నుంచి పోవడానికి లేదు. ఆడ క్లోజ్ చేసేసి నేరుగా అటు నుంచి తూర్పు వీధిలోకి ఒక సందు ఒకటి ఉంది, బజారు, కరెంట్ ఆఫీసు బజార్, ఆ రోడ్లో నుంచి పంపించేసి డైరెక్ట్గా అక్కడ మేము సైన్ బోర్డులు కూడా పెడతాం అనమాట.
కరెంట్ ఆఫీస్ ఉంది.
ఇటు పక్క నుంచి దారి ఉంది, క్యూ లైన్లు ఇక్కడ ఉన్నాయి అని చెప్పి. వీళ్ళు ఎప్పుడైతే అవతలకి వెళ్ళారో తూర్పు వీధిలో అక్కడ మీకు టికెట్ కౌంటర్ ఒకటి ఉంటుంది. సో అక్కడ టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకోవడం వెళ్ళిపోతాం. అలాగే మన పాలకేంద్రం నుంచి వచ్చేటువంటి వాళ్ళు పాత బస్ స్టాండ్ దాకా రాకముందే జస్ట్ గోపాల్ డాక్టర్ హాస్పిటల్ దాటగానే మనకి మళ్ళీ లెఫ్ట్ రోడ్డు వచ్చింది, సిమెంట్ రోడ్డు. ఆ రోడ్లో నుంచి వస్తే డైరెక్ట్గా ఇక్కడ కౌంటర్ ఏదైతే ఉందో అక్కడికి వచ్చే విధంగా ఆ రోడ్డుని మనం ఏర్పాటు చేసాం. దానిలో కూడా బందోబస్తు ఏర్పాటు చేసాం. సో అక్కడ గైడెన్స్ ఇస్తాము, క్యూ లైన్లకి వే ఆఫ్ క్యూ అని చెప్పేసి అన్నీ కూడా మేము సైన్ బోర్డులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఒక మేము చెక్ పోస్ట్ పెట్టి వాళ్ళని అందరినీ ఇటు డైవర్ట్ చేస్తాం అనమాట. వీళ్ళు డైరెక్ట్గా ఎడకొచ్చేసి ఇక్కడ క్యూ లైన్ల దగ్గర ఆ టికెట్ తీసుకొని క్యూ లైన్లోకి వెళ్ళిపోతారు అనమాట. ఆ విధమైనటువంటి ఏర్పాటు చేసాం. మీరు అన్నట్టు ఇక్కడ నుంచి ఈ క్యూ లైన్లలో పోయిన వాళ్ళు దర్శనం చేసుకొని ఆంజనేయ స్వామి గుడి వైపు పోవచ్చు, అటుపక్క పోవాలనుకున్న వాళ్ళు. లేదంటే ఇక్కడ బొమ్మిడి కాలువ మీదుగా ఈ తిరిగేసి మళ్ళీ పాత బస్ స్టాండ్ వైపు వచ్చేసి అక్కడి నుంచి పాల కేంద్రం వైపు అయినా వెళ్ళొచ్చు, లేదంటే మళ్ళీ ఇటు పాత ఎంఆర్ఓ ఆఫీస్ వైపు రావాలన్నా కూడా వే ఇచ్చేసాం వాళ్ళకి. సో ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. పా ఈ చెప్పుల స్టాండ్ అనేది నాలుగు వైపులో కూడా పెట్టడం జరుగుతుంది. ఎవరైనా సరే ఇంకా అక్కడ దగ్గరలో ఉన్నటువంటి చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టుకొని వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. చెప్పులు కాబట్టి ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే ఇమీడియట్లీగా రష్ అవడానికి అంబులెన్స్ని కూడా అక్కడే పెడతా ఉన్నాం. ఈసారి ఫైర్ టెండర్ని కూడా అక్కడే ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈజీగా ఇమీడియట్లీగా జస్ట్ అదంతా స్టెరైల్ జోన్ కాబట్టి ఈజీగా వెళ్ళేసి ఆ ప్రమాదాన్ని నివారించడానికి ఆస్కారంగా అనుకూలంగా ఆడ ఏర్పాటు చేస్తాం.
ఈసారి మొబైల్ టాయిలెట్లు కూడా మేము కొంచెం పెంచడం జరిగింది. ట్వంటీ ఫోర్ మొబైల్ టాయిలెట్స్ కూడా సార్ సబ్ కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు. దాని ప్రకారం ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరియు సార్ చెప్పినట్టుగా అంబులెన్స్, ఫైర్ కూడా మనకి దగ్గరలోనే అందుబాటులో ఉంచాలని చెప్పి ఈసారి మేము చేస్తాం.
ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ మేమేమనుకున్నామంటే రెండు గంటల తర్వాత ప్లాన్ చేద్దాం, అప్పటికి రష్ తగ్గితే బాగుంటుంది, టూ టు త్రీ ఏర్పాటు చేద్దాం అని అది చర్చల్లోనే ఉంది, ఇంకా ఫైనలైజ్ కాలేదు
ఇంతకుముందు అయితే గతంలో వాళ్ళని ముగ్గురిని ముగ్గురు కేటగిరీ వాళ్ళని వివిఐపి దర్శనంలో పంపించేవారు. ఈసారి ముందు
కాలేదు అది మన పూర్తి డీటెయిల్స్ రేపు కానీ వస్తాయి. అందరితో అధికారులతో సంప్రదించిన తర్వాత కానీ అది నిర్ణయం తీసుకోవాలి. దాని తర్వాత మనము మొబైల్ టాయిలెట్స్ అన్నాం. అదివరకు వచ్చినటువంటి భక్తులందరూ కూడా మొబైల్ టాయిలెట్స్, ఇదేంటంటే మనకు న్యూ బ్రిడ్జ్ దగ్గర మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాం ఈసారి. రెండోది వచ్చేసి విశ్వోదయ జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో అక్కడ ఒకటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. అలాగే ఓల్డ్ విఆర్జేసీ కాలేజీ దగ్గర అక్కడ ఒకటి ఏర్పాటు చేస్తాం. ఈ మూడు చోట్ల కూడా మూడు ఎనిమిదిలు ఒక్కొక్క చోట ఎనిమిది ఎనిమిది మొబైల్ టాయిలెట్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వైన్ షాపులు.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, venkatagiri పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, venkatagiri.